హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఎల్లోగా ఉండే దోసకాయ, దీన్ని నక్క దోసకాయ అంటారు కదా, దీంతో మనం పప్పు చేసుకుంటాం. అలాగే ఊరగాయ కూడా పెట్టుకుంటూ ఉంటాం. మరి కేవలం పప్పు ఊరగాయ కాకుండా మనం దీంతో చక్కగా టేస్టీగా రోటి పచ్చడిని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి రోటి పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ అండి. అలాగే ఇది రైస్లోకైనా చపాతీకైనా సూపర్ కాంబినేషన్, ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఎంతో సింపుల్గా ఈ దోసకాయతో రోటి పచ్చడిని చేసే ప్రాసెస్ ఏంటో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి దోసకాయ రోటి పచ్చడి కోసం దీన్ని ఇలా శుభ్రంగా వాష్ చేసుకుని దీనిపైన ఉండే చెక్కుని పిల్లర్ సహాయంతో తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత దీన్ని సాధ్యమైనంత చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా సాధ్యమైనంత చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అయితే ఇలా కట్ చేసుకున్నప్పుడు గింజలు సెపరేట్ చేసి కట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి గింజలు అనేవి మనకి చేదుగా ఉంటాయి. చేదుగా ఉంటే ఆ గింజల్ని తీసేసి మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే గింజలతో కలిపేసి మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. అయితే ఈ గింజలతో కలిపి పచ్చడి చేసుకునే ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ శనగపప్పు మంచి కలర్తో ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీసేయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి, దీంట్లో కేవలం మనం పచ్చిమిర్చి వేస్తాము, ఎండుమిర్చి అస్సలు వాడం కాబట్టి కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిర్చినే యాడ్ చేసుకోండి. అలాగే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టొమాటో, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పచ్చి కరివేపాకు, పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలాగే మనం సెపరేట్ చేసి పెట్టుకున్న దోసకాయ గింజలు. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మరీ మనకి గుజ్జులాగా ఏం ఉడికిపోక్కర్లేదు, జస్ట్ టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఒక 2 మినిట్స్ పాటు మగ్గించేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మనకి సాఫ్ట్గా మగ్గిపోయాయి, కానీ కొంచెం వాటరీగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మూత తీసి 1 నిమిషం పాటు ఇలాగా హై ఫ్లేమ్లో కలుపుతూ ఉంటే వాటర్ అనేది మనకి ఇంకిపోతుంది. ఇది మనకి దగ్గరగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గింజ తీసేసిన ఒక 4 పిక్కల వరకు చింతపండుని వేసేసి ఒకసారి కలిపేయండి. ఆ వేడికి అది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలి. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ శనగపప్పుని ఇందులో వేసేసి మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇది ఇలా మనకు మెత్తగా పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా పచ్చిమిర్చిని వేసేసి ఎక్కువగా మిక్స్ చేయకుండా జస్ట్ 2-3 టైమ్స్ పల్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలా మనకి రెడీ అయింది చూడండి. ఇలా కొంచెం మనకి కచ్చాపచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలను కూడా వేసేసి మెత్తగా కాకుండా దీన్ని కూడా కొద్దిగా పలసిచ్చి మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే మనకు సరిపోతుంది. మరీ మెత్తగా ఉండకూడదండి, తినేటప్పుడు ఇలా ముక్కలు తగులుతుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఈ పప్పులన్నీ మంచి కలర్తో ఫ్రై అయిన తర్వాత ఫ్లేవర్ కోసం ఇంగువ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయ. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టముంటే వేసుకోండి, లేదంటే ఆనియన్ని స్కిప్ చేసేయండి. అలాగే క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసి ఇవన్నీ మనకి ఆనియన్ పీసెస్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ ఆనియన్ పీసెస్ మనకు కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పచ్చట్లో మిక్స్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పోపు మొత్తాన్ని ఇందులో మిక్స్ చేసేద్దాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. అప్పుడు సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకి దోసకాయతో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీకైనా రైస్కైనా మంచి కాంబినేషన్. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.